అనేక సమస్యలు తెలంగాణ రాష్ట్రంతున్నటువంటి అనేక సమస్యలు తీర్చి పేదసాగా పురాణ మతాల కలిగి కూడా మనం ఆర్థిక కొన్ని సందర్భాలు ఏమైందంటే కొంత అత్యాసపడి కావచ్చు కొంత ఆగ్ కావచ్చు కొన్నిసార్లు అబద్ధ ప్రచారాలను అంది కావచ్చు ప్రజలు ప్రజాస్వామ్యంలో పోల్వచ్చు అట్లాంటి సందర్భంలో మనం వచ్చింది మనం ఎన్నికల్లో ఓట్లు పోలేక మీ అందరితో నేను పోయేది రాజకీయం అంటే మేము అధికారంలో ఉంది లెక్క మేము అధికారంలో ఉంటేనే పంటలకు అధికారంలో అవసరం లేదు ఇంకా నేను మనకున్న డెప్ మనకు తెలిసిన లోతు తెలంగాణ దుఃఖం తెలంగాణ బాధ తెలంగాణ అవసరాలు మనకు తెలి తెలిసినంతగా వేరే వాళ్ళ మీ అందరితో నేను కోరేది దయచేసి మంచిగా నిబద్ధతతో ధైర్యంగా ఎక్కడ వాళ్ళు అక్కడ పనిచేయండి నేను కోరిక వాళ్ళకైతే మంచి డైనమిక్ ఎమ్మెల్యే ఆయన డాక్టర్ పని ఈ పని ఆ పని అని కలిసి వేసాను జీవితాల్లో మనం ఒక ఆయన వైద్య దొంగలు గడిచిపోయి కదా మనం ఆయన బుల్లెట్ తయారు చేసుకొని లేదు అని ప్రజలు కూడా నిర్ణయం చేస్తారు కాబట్టి మనం ఏం తొందర కూడా అవసరం లేదు మనం ఉద్యమమే చేయించుకో మనకు మనం జై తెలంగాణ రెండు వేల ఒకటి నుంచి మొదలుపెట్టిపోతే ஆனால் எம்எல்ஏ உற எம்பி உற எவ்வளோ மைத் எவ்வளோ எவ்வளோ நேரம்